నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వీసా వ్యాపారం మరియు నకిలీ డ్రైవింగ్ లైసెన్సులు, అలాగే నకిలీ వాహనాలకు సంబంధించిన లైసెన్సులు అందిస్తూ ఉన్న ఆరుగురు సభ్యులు కలిగిన ఒక ప్రవాస ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఈ యొక్క ముఠాలో సిరియన్, ఈజిప్ట్ మరియు ఆసియా దేశాలకు సంబంధించిన ఆరుగురు ప్రవాసులతో కూడిన ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కువైట్ దేశంలోని ప్రవాస కార్మికుల నివాసాలను నిర్దిష్ట కంపెనీకి బదిలీ చేయడం, అలాగే వారి యొక్క వాహనాలను రిజిస్ట్రేషన్ చేయడం, ఆ పైన ఈ యొక్క రిజిస్ట్రేషన్లు ఉపయోగించి ఎక్కువ సంఖ్యలో వాహన నిర్వహణ లైసెన్సులను పొందడం కోసం చాలా మంది దగ్గర వీళ్ళు డబ్బు తీసుకునేవారని చెప్పి పోలీసులకు సమాచారం అందింది. ఈ లైసెన్సులు కంపెనీ అవసరాల అంచనాలను పెంచి డబ్బులకు బదులుగా అర్హత లేని వ్యక్తులకు డ్రైవింగ్ లైసెన్సులను జారీ చేయడానికి సంబంధిత అధికారులకు సమర్పించబడ్డాయని చెప్పి, ఈ ముఠా రిజిస్టర్ అయిన కొన్ని వాహనాలు లేవని చెప్పేసి నివాస బృందం విచారణలో తేలింది. అలాగే ఈ యొక్క ముఠా మనం చూసుకుంటే రిజిస్టర్ అయిన కొన్ని వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ వాహనానికి సంబంధించిన నెంబర్ ప్లేట్లను ఇతర వాహనాలకు కూడా అమ్మేశారని చెప్పేసి వెల్లడించారు. ఈ వాహనాల అక్రమ తనిఖీలు మరియు పునరుద్ధరణలు సులభతరం చేయడానికి సంబంధిత అధికారులలోని కొంతమంది ఉద్యోగులు ముఠాలతో కుమ్మక్కయి ఈ యొక్క స్కామ్ నైతే నడుపుతూ ఉన్నారని చెప్పి, అలాగే అధికారులకు సమాచారం అందిన తర్వాత ఈ యొక్క విషయం బయటపడిందని చెప్పేసి అధికారులు వెల్లడించారు. కువైట్లో ఎవరైనా వీసాలను బదిలీ చేయాలన్నా, అకామా కావాలన్నా సరే అకామాను వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే ఎవరైనా సరే లైసెన్సులు కావాలన్నా సరే లంచం తీసుకొని సంబంధిత అధికారులకు డబ్బిచ్చి లైసెన్సులు అయితే ఈజీగా పొందుతూ ఉన్నారని చెప్పి, అటువంటి ఉద్యోగులను కూడా విచారణ చేసి దర్యాప్తు చేసి అదుపులోకి తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.